గత ప్రభుత్వ హయాంలో చేసిన దారుణాల్లో ముఖ్యంగా అనేక మందికి ప్రజలకు సంబంధించిన సొంత ఆస్తులు ట్వంటీ టూ ఏ కింద పెట్టి నిషేధిత జాబితాలో పెట్టి వాళ్ళ ఆస్తులు అమ్మకాలు కొనుగోలు చేసుకోలేని విధంగా క్రయ విక్రయాలు జరగకుండా ప్రభుత్వం ఆ విధంగా నిషేధ జాబితా పెట్టడం, దానివల్ల ప్రజలందరూ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం, అదేవిధంగా అనేక రకరకాల కార్యక్రమాలు, ముఖ్యంగా వ్యవసాయ భూములు అవనివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు అవనివ్వండి, ఇవన్నిటినీ కూడా నిషేధిత జాబితాలో పెట్టడం, లేదా దేవస్థానం భూములకు సంబంధించినట్టుగా సబ్ రిజిస్ట్రార్ల దగ్గర ఆ జాబితాలో పెట్టడం, దీనివల్ల ప్రజలందరూ తీవ్రమైన ఆందోళనకు గురి కావడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేశారు అంటే ఈ ఆస్తులు కైంకర్యం చేయడానికి చేశారో ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వ పెద్దలు ఎందువల్ల చేశారో కూడా ఎవరికీ తెలియని పరిస్థితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి దారుణమైన పరిస్థితుల నుంచి ప్రజలను రక్షించాలి, ప్రజలను కాపాడుకోవాలి, ప్రజల యొక్క ఆస్తుల్ని ఎవరి ఆస్తుల పట్ల వారికి హక్కులు కలిగే విధంగానే ఉండాలి తప్పించి ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించడం సరైన విధానం కాదు అనేది ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రీసర్వే గ్రామ సభలు పెట్టడం, రీసర్వేల ద్వారా ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించడం, ఆ అభ్యంతరాలను పరిశీలించి ఇవాళ అనపర్తి మండలంలో ఏదైతే ట్వంటీ టూ ఏ కింద నిషేధిత జాబితాలో ఉన్నాయో అవన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. ముఖ్యంగా దాదాపుగా ఫ్రీ హోల్డ్ చేశారు అనపర్తి మండలంలో ఇరవై నాలుగు ఎకరాలు ఎనభై ఐదు సెంట్లు, అంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు ఎకరాలు రెండు వందల లబ్ధి మంది లబ్ధిదారులకు సంబంధించిన ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం, దానికి కలెక్టర్ గారు ప్రభుత్వ అనుమతులతో ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తి నుంచి యాభై రెండు మంది లబ్ధిదారులు, మహేంద్రవాడ నుంచి నాలుగు మంది లబ్ధిదారులు, రామవరం నుంచి అత్యధికంగా డెబ్బై రెండు మంది లబ్ధిదారులు, పెడపర్తి నుంచి నలభై రెండు మంది లబ్ధిదారులు, పులగొర్తు నుంచి ముప్పై మంది లబ్ధిదారులు, ఈ విధంగా వెసులుబాటు కల్పించడం జరిగింది. ఇది ఒక విజయం. అంటే విజయం అంటే మామూలుగా ఇది ఒక ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని సరిచేయడం. మామూలుగా వాళ్ళందరివి ఫ్రీ హోల్డ్లో ఉన్నవే, వాటిని తీసుకెళ్లి నిషేధిత జాబితాలో పెట్టడం వాళ్ళకి మానసిక ఆందోళనకు గురి చేయడం. అటువంటి నేపథ్యంలో ఇవాళ ఆ నిషేధిత జాబితా నుంచి ట్వంటీ టూ నుంచి ఇవన్నీ తొలగించి ఎవరైతే ఆ యజమానులు ఉన్నారో వారికి ముఖ్యంగా భూములకు సంబంధించిన కాకుండా ఇళ్లకు సంబంధించి కూడా ఇటువంటి పరిస్థితులు రావడం వల్ల తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. ఇవాళ ఒక శుభవార్త, సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఇవాళ ప్రజలకు తెలియజెప్తా ఉన్నామో ఇది అన్నిటికన్నా శుభవార్త, ప్రజలకు చెప్పాల్సిన శుభవార్త. దీన్ని ప్రజలకి మీ ద్వారా తెలియజెప్పడం కోసం ఈ మీడియా సమావేశం ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంకా ఎవరైనా ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటే ప్రభుత్వ అధికారులకు కానీ నేరుగా మాకు కానీ మీరు విన్నవించుకున్నట్టయితే మరలా వీటిని ఇంకొక దఫా పరిశీలన చేసి తప్పనిసరిగా మరలా వాటిని పునఃపరిశీలించి మరలా వాటిని కూడా నిషేధిత జాబితా నుంచి తొలగించడం జరుగుతుందనేది తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఏ విధమైన ప్రజలను ఆందోళనకు గురి చేశారో గత ప్రభుత్వం చూసాం. ఇటువంటి దుర్మార్గాలు చేసిన తర్వాత ఇవాళ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఉన్న నాయకులు సంక్షేమ కార్యక్రమాల గురించి ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి ప్రభుత్వం అన్న తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయాలి. మరో పక్క సుపరిపాలన, సుపరిపాలన అంటే ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి. ఈ విధంగా నిషేధిత జాబితాలో పెట్టి ప్రజలను ఆందోళనకు గురి చేయటం సంక్షేమ రాజ్యం కాదు, దీన్ని సుపరిపాలనలో భాగం అంటారు దీన్ని. అది ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి గారు కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గుర్తుంచుకోవాలి. ఇవన్నిటినీ ఆ రోజు ఇలాంటి చేసినప్పుడు సూర్యనారాయణ రెడ్డి గారు ఇవాళ శాసనసభ్యులు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని వారు ఒక వికట ప్రశ్నలు వేస్తా ఉన్నారు. వారు ఏం చేశారు? ఇటువంటి ఇటువంటి చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఏం చేశారు? ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు వారు ఏం చేశారు? ఆనాటి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా కనీస మర్యాద కూడా లేకుండా ఆనాడు రైతులను కానీ ప్రజలను కానీ కలవకుండా, వారి వినతులు స్వీకరించకుండా, అక్కడ ఏం చెప్తే అక్కడ తానా అంటే ఇక్కడ తందానా అనే విధంగా వీళ్ళు కార్యక్రమాలు నిర్వహించారు. వారు ఇవాళ తగుదనమ్మా అని నీతులు చెప్తా ఉన్నారు. వాస్తవాలు గ్రహించండి. ఇవాళ ప్రభుత్వం అనేది అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, ప్రజలకి సంపద సృష్టించాలి, తద్వారా పావర్టీని రూపుమాపాలి. ఆ విధంగా ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్లడంతో పాటు ఇటువంటి తప్పిదాలు గత ప్రభుత్వ హయాంలో తప్పిదాలు ఏం జరిగినాయో ఆ తప్పిదాలన్నింటినీ సరిచేయడం ముందుకెళ్తా ఉంది. దీన్నే సుపరిపాలన దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అన్ని విషయాల్లోని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నాం. సంవత్సర కాలంలో చాలా వరకు సఫలీకృతం కావాల్సింది జరగడం జరిగింది. మిగిలిన కార్యక్రమాలు కూడా తొందరలో ఇవన్నీ దశల వారీగా పూర్తి చేయడం జరుగుతుందనేది ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.